కవిత్వం కావ్యం వినడంలో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మనస్సు కరుగుతుంది. వేదం ఏదైనా చెబితే మనం చేస్తాం, ఎందుకంటే చెయ్యకపోతే పాపమేమో అనుకుని చేస్తాం. పురాణం ఏదైనా చెబితే మనం చేస్తాం, ఎందుకంటే చేస్తే పుణ్యం కదా అని చేస్తాం. కానీ కావ్యం ఏదైనా చెబితే మనం చేస్తాం, ఎందుకంటే చెయ్యకపోతే పాపం అని కాదు, చేస్తే పుణ్యం అని కాదు, మనకి చెయ్యాలనిపించి చేస్తాం. అది కావ్యం ప్రతిభ. భయపడి చేయడం కాదు, ప్రలోభపడి చేయడం కాదు, నీ అంతట నువ్వు ఇష్టపడి ఏదన్నా చెయ్యాలి. ఆ పని కవి చేయిస్తాడు. ఆ కవి కన్నుల తేనెల సోనలై చినుకగా కావ్యములు పొంగవే. కవిత్వం వింటూ ఉంటే కళ్ళల్లోంచి అశ్రు బిందువులు, ఆనంద బాష్పాలు వస్తాయి. అంటే మనస్సు భగవంతుడి మీద లగ్నం అవుతుందన్నమాట. మనం చాలా మంది అనుకుంటున్నాం, పూజ చేస్తున్నాం, మనస్సు లగ్నం కావట్లా, ఎటో ఎటో పోతుంది, ఆలోచనలు వస్తున్నాయి, ధ్యానం చేస్తున్నాం, ధ్యానం కుదరడం లేదు అంటాం. పద్యాలు పాడుకుంటే ధ్యానం నిలుస్తుంది, భగవంతుడితో మాట్లాడితే ధ్యానం నిలుస్తుంది ఖచ్చితంగా.